మనకి నమస్తే అండి. మేడం గారు, ఇప్పుడు pawan kalyan గారు మాత్రమే కాకుండా మిగతా ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అందరి భాగస్వామ్యంలో ఈ గ్రీవెన్స్ సెల్ అనేది ఏర్పాటు చేసి ప్రజల నుంచి వినతి పత్రాలు డైరెక్ట్గా తీసుకుంటున్నారు. ఎలా అనిపిస్తుంది?
ముఖ్యంగా ప్రజల వద్దకే పరిపాలన అందిస్తున్నారు. అవినీతి రహిత పరిపాలనని స్థాపించడంలో ప్రథమ ముద్రిక వేస్తున్నాడు pawan kalyan. అదే రకంగా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు ఉన్నారండి, వేల కోట్లకు అధిపతులు ఉన్నారు, 30 years industry లాగా మినిస్ట్రీ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరైనా సరే జనసేనలో ఒకసారి ఎమ్మెల్యే అయితే చిత్తశుద్ధిగా, డిసిప్లిన్గా pawan kalyan గారి ఆదేశాలకి, ఆయన ఆదర్శాలకి పనిచేయాల్సిందే అన్నట్టుగా ఈరోజు మీరు చూసుంటారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు ఏసీ ఛాంబర్లో కూర్చొని క్యూ లైన్లో ఉండి గన్మెన్లు నెంటేసి గెంటేసి లోపలికి వెళ్ళే అవకాశం లేక పేమెంట్లు ఇస్తే లోపలికి పంపించారు, చూసుంటారు కదా. మరి ఇక్కడ చూసారా, తాటాకుల కింద కూర్చోబెట్టి ఒక ఎమ్మెల్యే కూడా ఎండకి వానకి ఇక్కడ కూర్చొని ప్రతి సభ్యుడి సమస్య తెలుసుకోవడమే కాదు, ఇమీడియట్ గా ఒక ఎస్పీకి, ఒక కలెక్టర్కి, కన్సర్న్ హెల్త్ మినిస్టర్ సంబంధించిన వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా పనులు చేయండి అని ఆదేశించడం అంటే అప్పటికప్పుడే పరిష్కారం. జగన్ గారి ప్రభుత్వం వల్ల రాష్ట్రం లోటు బడ్జెట్లో వెళ్ళిపోయింది, కానీ లాండ్ ఆర్డర్ని కాపాడడంలో కీలక పాత్ర వేస్తున్నారు pawan kalyan గారు. నా వ్యూహం నాకు వదిలిపెట్టండి, అసెంబ్లీలో బలమైన ముద్ర జనసేన వేయబోతుంది అంటూ జరగబోయేదాన్ని ముందుగానే అంచనా వేసిన అధినాయకుడి ఊహకి, వ్యూహానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి.
ఇక్కడికి వచ్చిన జనాల్ని చూస్తుంటే కేవలం pawan kalyan గారిని నమ్మి మేము వచ్చాము, ఆయనతోనే మా సమస్యలు ఏమన్నా చెప్పుకుంటే పరిష్కారం అవుతాయని అంటున్నారు. మీరేమంటారు మేడం?
రాష్ట్రం మొత్తం pawan kalyan గారినే నమ్మింది సార్. జగన్ గారికి 40% ఓటు ఉంది, చంద్రబాబు గారికి 40% ఓటు ఉంది. ఆ బ్యాలెన్స్ ఓటు మొత్తం pawan kalyan గారిదేనండి. pawan kalyan గారి అభిమానులు ఎటుంటే అటే గెలుపు, ఎవరు వారిని అభిమానిస్తే వారి పక్కనే గెలుపు ఉంటుంది. గతంలో జగన్ గారు అట్రాక్ట్ చేశారు, గెలుపు అటు వెళ్ళిపోయింది. అందుకే గతంలో చంద్రబాబు గారికి 39.9% ఓటింగ్ ఉంది. ఇప్పుడు అందరూ చంద్రబాబు గారితో కలయిక, ఒక అనుభవజ్ఞుడితో పరిపాలన అంటూ ఈరోజు కళ్యాణ్ గారు ఎప్పుడైతే చంద్రబాబు గారికి నేను సపోర్ట్ ఇస్తాను, ఓటును చీలనివ్వను అన్నారో గెలుపు మొత్తం ఇటు వచ్చేసింది. ఇటు వచ్చింది కదా అని గెలుపు చంద్రబాబు గారితో ప్రయాణం అనుభవంగా, లేకపోతే అభివృద్ధి పదంలో, యువతకి భవిష్యత్తు నెలకొల్పడంలో, కీలక ముద్ర వేయడంలో, దగ్గరుండి పని చేయించుకోవడంలో pawan kalyan గారు కీలకమండి. ఈరోజు 15,000 కోట్లు పార్లమెంట్ సాక్షిగా సెంట్రల్ నుంచి అమరావతి డెవలప్మెంట్కి వచ్చింది. అదే రకంగా అమరావతి అంటేనే సంపదని సృష్టించేది, self employed, self economical development. అది మనం ఏది రాజధానికి రూపాయి పెట్టక్కర్లా, రాజధాని తనను తానే డెవలప్ చేసుకుంటూ రాష్ట్రానికి ఒక ఇన్కమ్ జనరేట్ చేయగలటువంటి వ్యవస్థ. సో అటువంటి అమరావతిని నిన్నే వియత్నాంకి సంబంధించిన వాళ్ళు ఒక 1000 ఎకరాలు మేము స్మార్ట్ సిటీ కడతామంటూ వచ్చారు. చాలా చిన్న కంట్రీ వియత్నాం. అటువంటి వియత్నామే 1000 ఎకరాలు తీసుకొని డెవలప్ చేస్తాను అంటే ఆస్ట్రేలియా, సింగపూర్, ఇంకెన్ని కంపెనీలు ఎన్నో వస్తాయి. సో అన్ని డెవలప్ చేస్తాయి. అమరావతి ఎక్సలెంట్గా డెవలప్ అవుతుంది.
దేవతల రాజధాని ఢిల్లీని తలతన్నే రాజధానిలా చంద్రబాబు గారు తీర్చిదిద్దగలుగుతారు. అతను అంటే పక్కన మనకి కృష్ణార్జున్ లాగా కృష్ణుడు అర్జునుడు అసెంబ్లీలో ప్రసంగాలు చేయరండి, కురుక్షేత్రమే చేస్తారు. ఇక రాగల రోజుల్లో కురుక్షేత్రం అనేది బిగినవుతుంది. తప్పు చేసిన వారికి తక్షణమే శిక్ష పడాలి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఇది కంపల్సరీ. మనము పోనీలే పాపం అనేస్తే తప్పు చేసేవాడికి అదొక ఆట విడిపు అయిపోతుంది. ఇవాళ ఇతను తప్పు చేస్తారు, రేపు ఇంకొకళ్ళు తప్పు చేస్తారు. ఎమ్మెల్యే తప్పు చేసినా ఒకేలా శిక్ష పడుతుంది అంటే తప్ప అవినీతి రహిత పరిపాలన నెలకొల్పలేం. అటువంటి దాంట్లో బలమైన ముద్ర వేయగలుగుతారు pawan kalyan గారు. ఆయన ఒక కారణ జన్ముడు అనాలా, జరగబోయేదాన్ని ముందుగా అంచనా వేస్తాడు అనాలా, what ever it may బండి. గతంలో కూడా కాంగ్రెస్ ని దేశ్ బచావో కాంగ్రెస్ హటావో అని ఏదో చెప్పారు అప్పట్లో. రాష్ట్రంలో కాంగ్రెస్ లేకుండా పోయింది. తర్వాత టీడీపీ పరిపాలన అయినా ఇంకొకటైనా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఎదుర్కొంటారన్నారు. అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయి. అదే రకంగా hello AP bye bye YCP అంటే ఎవరికి అర్థం కాలేదండి. ఇతనే 2 చోట్ల ఓడిపోయాడు, ఒక్క ఎమ్మెల్యే కూడా లేదు, ఇతను వైసీపీని తరిమి కొడతాడా అన్నాడు. అప్పుడే అన్నాడు, జగన్ నువ్వు ధర్మంతో పెట్టుకున్నావు, ధర్మ పోరాటంలో నువ్వు ధర్మంతో పెట్టుకున్నావు, 151లో ఒకటి పోతుందేమో చూడు, 15తో మిగిలిపోతావేమో చూడు, నువ్వు ఊహించందే జరిగిద్ది. నేను ఊహించానా నేను 2 చోట్ల ఓడిపోతానని? నువ్వు ఊహించవు 151లో ఒకటి పోతుందని, కానీ అదే జరుగుతుంది. ఎందుకంటే నువ్వు ధర్మంతో పెట్టుకున్నావు జగన్ అని ఆ రోజు 2 చోట్ల ఓడిపోయినప్పుడు మాట్లాడితే అందరూ వెకిలి నవ్వు నవ్వారు. అసెంబ్లీ గేటు తాకలేమన్నారు. ఈ రోజు అసెంబ్లీ గేటు తాకడమే కాదు, తన్నుకుంటూ వస్తూ అసెంబ్లీలో కొమరం పులి గర్జించడమే కాకుండా తన వైపు నిలబడిన 21 మందిని భారీ మెజారిటీతో గెలిపించుకుని అసెంబ్లీలో అడుగు పెట్టించి అద్భుతమైన మినిస్టర్లు, అదే రకంగా పార్లమెంట్లో 2 ఎంపీలతో, సో నూర్చున్న ప్రతి చోట గెలవగలిగేంత గొప్ప భావాలతో ఈరోజు అసెంబ్లీలో ఒక ముద్ర వేశారు. అందరు ఎమ్మెల్యేలు వేర్రా, వైసీపీ ఎమ్మెల్యేలు వేరు అన్నట్టుగా ఈరోజు పుణ్యులందు పుణ్య పురుషులు వేరయ్యా అంటారు చూడండి, పురుషులందు పుణ్య పురుషులు. అలాగే జనసేనకు సంబంధించిన ప్రతి ఎమ్మెల్యే ఈరోజు నడి రోడ్డు మీద కూర్చొని, ఒక టెంట్ల కింద కూర్చొని, ఒక షామ్యాన కింద కూర్చొని, తాటాకుల కింద కూర్చొని ప్రజల సమస్యలని పరిష్కరించాల్సిందే. పిఠాపురం ఎమ్మెల్యే గారితో సహా ప్రతి ఒక్కరూ ప్రజల వద్దకే పరిపాలన అందించుకుంటున్నారు. లా అండ్ ఆర్డర్ నిష్పక్షపాతంగా పనిచేస్తారు. తప్పు చేసిన వాడు తన జన సైనికుడైనా, తన ఎమ్మెల్యే అయినా, తన సభ్యుడైనా సరే వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, నా సిద్ధాంతాలు అంత గొప్పవి అన్నటువంటి అభ్యుదయ భావాలు గల్ల ఒక కమ్యూనిజం సిద్ధాంతాలు గల్ల pawan kalyan గారు రాగల రోజుల్లో ప్రతి యువకుడికి రోల్ మోడల్. ఓడిపోతే బాధపడే ప్రతి ఒక్కడికి అతన్ని చూసి నేర్చుకోండిరా, 2 చోట్ల ఓడిపోయినా వదిలిపోకుండా తను సంపాదించిన డబ్బుని, ఈరోజు ఎమ్మెల్యేలు మీరు గమనిస్తే ప్రభుత్వ డబ్బుని పంచడానికే వేల కోట్లు పక్కకు దండుకుంటూ దారి మళ్లిస్తున్నారు. ముఖాలకి రంగులు వేసుకుని ఎండకి వానకి షూటింగ్లో సెట్టింగ్లో నటించి ఈరోజు కౌలు రైతుల్లో చనిపోయిన వాళ్ళకి డబ్బులు ఇస్తే అన్నా దాంట్లో వైసీపీ వాళ్ళు ఎక్కువ ఉన్నారన్నా అంటే వైసీపీ ఏంటి, టీడీపీ ఏంటి? చనిపోయాడు వాడు, వాడిని ఆదుకోవాల్సిన ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది, నా బాధ్యతగా అంటూ ఇంతమంది కౌలు రైతులకి 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఉద్దానం కిడ్నీ బాధితులను ఆదుకున్నారు. అదే రకంగా భవన కార్మికులను ఆదుకున్నారు. ఎవరికి వస్తుందండి ఇంత ఉదార మనసు?
సో నాకంటూ ఏమొద్దు, 100 రూపాయలు సినిమా టికెట్ చేసినప్పుడు అందరూ పెద్ద పెద్ద స్టార్లు చంద్రబాబు గారి దగ్గరకో లేకపోతే జగన్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఒక మీటింగ్లో అంటాడు జగన్, అందరిలాగా నేను రెండు చేతులు కట్టుకొని నీ దగ్గరకు వచ్చి నుంచొని sir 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 నా పేరు Konidela Pawan Kalyan sir, sir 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 నా సినిమా టికెట్ 100 రూపాయలు అయింది సార్, నేను లోటు బడ్జెట్లో ఉన్నాను అంటారు అనుకున్నావా? రే నాకు పొగరుంది, ఆ పొగరుకో సిద్ధాంతం ఉంది అని అన్న pawan kalyan గారు ఈరోజు ఒక పర్యాటక శాఖ మంత్రిగా, ఒక సాంస్కృతిక శాఖ మంత్రిగా తన జనసేనకి సంబంధించిన ఒక ఎమ్మెల్యేని అపాయింట్ చేసుకుని అదే ఎమ్మెల్యేని చక్కగా కూర్చోబెట్టి ఈరోజు సినిమా ఇండస్ట్రీ వాళ్ళని పిలిపించి వాళ్ళు ఎక్కడ ఎవ్వరు ఇబ్బంది పడకుండా అందరికీ సమన్యాయం చేస్తున్నాను అన్నటువంటి వ్యక్తి అండి. ఆయన ఒకళ్ళ దగ్గర ఎప్పుడు మోకరలిచ్చడు, ఒక పదవి కోసం ఎప్పుడు కట్టుబడి పనిచేయడు. ఈరోజు ఏం పోయినా 2 ఎకరాల పొలం ఉంది, పొలం వేసుకొని బతికేస్తాను అనే ఒక ఎమ్మెల్యే తన జీతం ఎంతో, ఈ రోజు నేను జీతం తీసుకుంటానన్న వ్యక్తి రేపటి రోజు నేను జీతం తీసుకోను, అసలు అసెంబ్లీలో ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, అసలు మున్సిపాలిటీ చూస్తుంటే పంచాయతీ చూస్తుంటే ఏంటిది అని జీతం తీసుకోను అన్నాడు. తన ఫర్నిచర్ తన డబ్బులతోనే కొనుక్కుంటానన్నాడు. వీటన్నిటికంటే మించి ప్రజలు నమ్ముకున్న సిద్ధాంతాలు, కమ్యూనిజం భావాలు, అదే రకంగా వాళ్ళు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకుంటానని మనస్ఫూర్తిగా అసెంబ్లీలో తన ప్రమాణ స్వీకారం చూస్తుంటేనే రాష్ట్రం మొత్తం కన్నీటి పర్యంతంతో ఆనంద బాష్పాలతో ఆయన గెలుపు కోసం, ఆయన ప్రమాణ స్వీకారం కోసం ఎన్ని అహర్నిశలు, ఎన్ని మాటలు పడ్డాం, ఎన్ని కేసులు వేయించుకున్నారు, వీటన్నిటికీ ప్రతిఫలం ఆయన గెలుపు, ఆయన ప్రమాణ స్వీకారం. అదే రకంగా ఆయన పరిపాలన ఈ రోజు చూస్తుంటే ముక్కు మీద వేలేసుకున్నారు పక్క రాష్ట్రాల ఎమ్మెల్యేలు కూడా. ఇదేంట్రా ఎమ్మెల్యే రోడ్డు మీద కూర్చోబెట్టి చెయ్యాలా, ప్రజలు నిన్ను నమ్మి ఓట్లేశారు, ప్రజల సమస్యలకు స్పందించండి, అదేంటి నీ నియోజకవర్గ సమస్యలు నువ్వు చూడడం. ఈ రోజు నెల్లిమర్ల లోకమాధవి గారు కూర్చున్నారు, ఆవిడ నెల్లిమర్లకు సంబంధించి విజయనగరం పరిసర ప్రాంతాలు, మరి అక్కడి వాళ్ళు కాదు రాష్ట్రంలో అన్ని సమస్యలు ఆవిడ దృష్టికి వస్తున్నాయి. అంటే ఒక అవగాహన, ఇది ఒక ఎమ్మెల్యేలకు ఒక అవగాహన సదస్సు. అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్తో మాట్లాడండి, పార్లమెంట్లో మాట్లాడేటప్పుడు రాష్ట్ర సమస్యల గురించి ప్రస్తావించండి అంటూ తన ఎమ్మెల్యేలని ఎంపీలని ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా తను కూడా గొప్పగా అనర్గళంగా సబ్జెక్ట్తో మాట్లాడగలుగుతున్నారు. ఈరోజు జనాల సమస్యలే కాదు, పంచాయతీ లెవెల్లో సర్పంచులకు అధికారాలు కల్పించడం, పంచాయతీ లెవెల్లో ప్రజలకి రోడ్లు వేయించడం, లేకపోతే అక్కడికి సంబంధించిన ప్రతి సమస్యని చిత్తశుద్ధిగా సుపరిపాలన అందిస్తారని రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.